గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. పులివెందుల్లో గెలిచేటువంటి సత్తా టీడీపీకి ఉందని టీడీపీ అంటుంది, అంత సీన్ లేదని వైసీపీ అంటుంది. మీరేమంటారు? గెలుస్తారు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల పబ్లిక్ టాక్, ప్రజల నాడి ఎట్లా ఉందనేది కామెంట్ సెక్షన్ చూస్తే అర్థం కావాలి. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు each and every person comment చేయండి. పులివెందుల నియోజకవర్గంలోని జడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికల అంశం స్థానికంగా అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ పార్టీల మధ్య రాజకీయ వాతావరణం ఒకసారిగా వేడెక్కించింది. ఆంధ్రప్రదేశ్లో జూలై ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర ఎన్నికల సంఘం ఖాళీ అయిన మూడు ఎంపీటీసీ, రెండు రెండు జడ్పీటీసీ, రెండు సర్పంచ్ స్థానాలకి ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసింది. కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం, కారంపూడి, విడవలూరు మండలాల్లో ఎంపీటీసీ స్థానాలకి, పులివెందుల నియోజకవర్గంలోని పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. అంతేకాకుండా కొండపూడి, కడియపులంక గ్రామాల్లో సర్పంచ్ స్థానాల్లో కూడా ఉప ఎన్నికలు జరగనున్నాయి. రీసెంట్గా నామినేషన్ దాఖలు ప్రక్రియ పూర్తయింది. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు పన్నెండున జరుగుతాయి. ఆగస్టు పద్నాలుగున ఓట్లు లెక్కిస్తారు. సర్పంచ్ ఎన్నికలు ఆగస్టు పదిన జరుగుతాయి. ఫలితాలు అదే రోజు ప్రకటిస్తారు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ నుంచి బీటెక్ రవి భార్య మారెడ్డి లతారెడ్డి, తమ్ముడు జయభరత్ రెడ్డిలు నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ నుంచి దివంగత జడ్పీటీసీ తుమ్మల మహేశ్వరరెడ్డి భార్య ఉమాదేవి, కుమారుడు హేమంత్ రెడ్డిలు నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ నుంచి కూడా అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. దీంతో పులివెందుల రాజకీయం ఒకసారిగా వేడెక్కింది. ఒంటిమిట్ట సీటు వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి, టక్కలి శివారెడ్డి, కోనేటి హరివెంకటరమణ, మధుమూర్తి తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారులకు అందజేశారు. ఈ స్థానంలో టీడీపీ అభ్యర్థిగా మండల పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి పోటీ చేయబోతున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత నియోజకవర్గమైన పులివెందుల అసెంబ్లీ స్థానంలో పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలు గెలవడం ఆయనకు ప్రతిష్టాత్మకంగా మారింది. పులివెందుల జడ్పీటీసీ తుమ్మల మహేశ్వర్ రెడ్డి మూడేళ్ల కిందట రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఒంటిమిట్ట జడ్పీటీసీ గెలిచి జడ్పీ చైర్మన్ గా పదవి చేపట్టిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దీంతో ఆయన జడ్పీటీసీ పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు రెండు స్థానాలు ఉప ఎన్నిక అనివార్యమైంది. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీలు తిరిగి కైవసం చేసుకోవడం జగన్కి అత్యంత కీలకంగా మారాయి. గతంలో పులివెందుల జడ్పీటీసీ స్థానం ఏకగ్రీవమైంది. కానీ ఇప్పుడు ఉప ఎన్నికల్లో హోరాహోరీ పోటీకి తెరలేచింది. పులివెందుల జడ్పీటీసీ తుమ్మల మహేశ్వరరెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో వచ్చిన ఉప ఎన్నికల్లో మానవతా దృక్పథంతో తాము పోటీ చేయబోమని ముందుగా టీడీపీ అనూహ్యంగా పోటీకి సిద్ధపడింది. దీంతో అప్రమత్తమైన జగన్ పార్టీ నాయకత్వాన్ని ఉప ఎన్నికల క్షేత్రంలో దించారు. Kadapa M P Y S Avinash Reddy Pulivendula Z P T C స్థానం ఉప ఎన్నికల బాధ్యతలు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఆయన కేడర్ని ఏకతాటి మీద నడిపించలేకపోతున్నారనే ప్రచారం వినిపిస్తోంది. దీంతో జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలను గెలిచి జగన్కి షాక్ ఇవ్వాలని టీడీపీ పావులు కదుపుతూ ఉన్నా కూడా లోకల్గా ఉన్నటువంటి కేడర్ మొత్తం కూడా వైసీపీకి ఎన్నో సంవత్సరాల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ టైం నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీకి అనుకూలంగా ఉన్నటువంటి కేడర్ కావడంతో ఈ ప్రాంతంలో ఖచ్చితంగా టీడీపీకి షాక్ తగిలే అవకాశం ఉందని వైసీపీ చాలా స్ట్రాంగ్గా చెప్తుంది. టీడీపీ మాత్రం ఇక్కడ గెలిచి తీరతాం అంటుంది. పులివెందుల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నట్లయితే గెలుస్తుంది అని, లేదు అంటే అంత సీన్ లేదు అని కంపల్సరీ కామెంట్ చేయండి. ఏపీ జనం ఏమనుకుంటున్నారో, పబ్లిక్ టాక్ ఎలా ఉందో ఈ కామెంట్ సెక్షన్ చూస్తే తెలియాలి.